శ్రీకర కరుణాసాగర ప్రాకటలక్ష్మీ కళత్ర భవ్య చరిత్ర లోకాతీత గుణాశ్రయ గోకుల విస్తార నంద గోపచరిత్ర గోకుల విస్తార నంద గోపకుమార శ్రీకాంతా హృదయ ప్రియ లోకాలోక ప్రచార లోకేశ్వర సుశ్లోక భవ భయ నివారక గోకుల మందార గోపకుమార గోకుల మందార నంద గోపకుమార. భాగవతాన్ని రచించిన సహజ కవి ఉద్దండ పండితుడు. ఎందుకు ఈ విషయం చెబుతున్నామంటే ముప్పై మూడు సంవత్సరాల విద్యా సంస్థల్లో పనిచేస్తుంటే చక్కగా గది నిండా పిల్లలు ఉండేవారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉండేవారు. ఇవాళ నాకు ఆ అనుభూతి కలిగింది ఆ పిల్లలు చూస్తుంటే. అలాగే ఇక్కడ సోదరీమణులు, సోదరులు, గురువు గారు, నా మిత్రులు, వీళ్ళందరూ చూస్తుంటే ఆ పాఠశాలల యొక్క వాతావరణం కనిపించింది. అలా ధన్యుడయ్యాను. ఈ కార్యక్రమాన్ని కళారంగాల వేదిక, కళారంగాల వేదిక అంటే కేవలం ఒకదాని గురించే కాకుండా ఇందాక చెప్పారు చిత్రలేఖనం, క్విజ్జు, తర్వాత పద్యాల పోటీ, శ్లోకాల పోటీ, ఇలాగా అన్ని రంగములను కూడా ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఏర్పాటు చేసుకుని ఆయా రంగాలలో మేము ఎంత అభివృద్ధి చెందామో మాకు తెలియదు, కానీ మాకు మించిన అభివృద్ధిని మీలో తీసుకురావాలి అనేటువంటి సదుద్దేశంతో నెలకొల్పిన ఈ కళా రంగాల వేదిక ఏర్పాటు చేసిన దాడి చంద్రశేఖరరావు గారికి, అలాగే వచ్చిన సోదరీమణులకు, సోదరులకు, చిన్నారులకు శుభాకాంక్షలు తెలుపుతూ పెద్దలకు నమస్కరిస్తూ పంచమ స్కందము.
పోతన గారు శివుడన్నా విష్ణువు అన్నా ఒక్కటే. ఆయన మంచి శివభక్తుడు. కానీ భాగవతంలో రామ కథలు ఉన్నాయి, విష్ణు కథలు ఉన్నాయి, కృష్ణుని కథలు ఉన్నాయి, కలియుగ దైవం కథలు ఉన్నాయి. అంటే విష్ణువైనా శివుడైనా బ్రహ్మైనా ఒక్కటే. అలాగే బ్రహ్మ భార్య సరస్వతి అయినా, విష్ణు భార్య లక్ష్మీదేవి అయినా, పరమేశ్వరుని భార్య పార్వతి అయినా అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, ఒకే అవతారం వివిధ మూర్తులలో మంగళములు కావాలి అంటే గౌరిని ప్రార్థిస్తాం, సంపద కావాలి అంటే లక్ష్మి ప్రార్థిస్తాం, విద్య కావాలి అంటే సరస్వతి ప్రార్థిస్తాం. కానీ స్వరూపము ఒక్కటే అనేటువంటి భావాన్ని అన్ని స్కందములలోనూ కూడా త్రిమూర్తులను కూడా ఏకం చేసి తెలియజేసిన మహనీయుడు బమ్మెర పోతన గారు. అయితే ఇందులో బ్రహ్మ విష్ణు పట్ల చాలా గౌరవ మర్యాదలతో ఉంటాడు. బ్రహ్మ అంతటి వాడు ఎవరి బ్రహ్మ అంటే మన జీవనానికి, మన ఎదుగుదలకి, మన అభివృద్ధికి మూలకారకుడు బ్రహ్మ. ఆ బ్రహ్మే విష్ణుమూర్తిని అంతగా గౌరవిస్తున్నాడు అంటే మనము ఇంకా ఎంతగా గౌరవించాలో, ఎంతగా పూజించాలో ఆలోచించుకోవాలి. సరే, అసలు విషయానికి వస్తే స్వయంభువుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆయనకి ప్రియంవ్రతుడు అనే ఒక కొడుకున్నాడు. ఇక్కడ శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి ఈ కథా పరంపరలు తెలియజేస్తున్నాడు. అనేక కథలు గౌరీనాయుడు గారు గౌరీనాయుడు గారు స్వాగతం. ఈ కథా పరంపరను తెలియజేస్తున్నాడు. సాధారణంగా చిన్నపిల్లలకి కథల పరిచయం చేస్తే వాళ్ళు మనల్ని వదలరు. ఒక కథ చెప్పిన తర్వాత ఇంకో కథ, ఇంకో కథ, ఇంకో కథ. కథ అంటే ఈనాటికి కూడా మనం చెవులు కోసుకుంటాం.
ఈ శుకమహర్షి చెబుతున్నాడు, ఆయన వింటున్నాడు. అలాగే నైమిశారణ్యంలో సూతుల వారు చెబుతున్నాడు, శౌనకాది మహర్షులు వింటున్నారు. ఈ కథల పరంపరలో మొట్టమొదటిగా స్వయంభూ చక్రవర్తులు చెబుతున్నాడు. ఆయన కుమారుడు ప్రియంవ్రతుడు, ఆయన కుమారుడు ఆగ్నేధ్రువుడు, అలాగే ఆయన కుమారుడు నాభి, ఆయన కుమారుడు వృషభుడు, ఆయన కుమారుడు భరతుడు. అంటే ఇక్కడ స్వయంభువు, ప్రియంవ్రతుడు, ఆగ్నేధ్రువుడు, ఆగ్నేధ్రుడు, ఆగ్నేధ్రుడు కదా, ఆగ్నేధ్రుడు, నాభి, వృషభుడు, భరతుడు, ఇంతమంది వస్తారు. ఇంకా చాలామంది పేర్లు మాత్రమే చెప్పడం జరుగుతుంది, కానీ రాజ్య పరిపాలన చేసిన వాళ్ళు ప్రజారంజకంగా వీళ్ళు ఆరుగురు. సరే, స్వయంభువు యొక్క కుమారుడు ప్రియంవ్రతుడు. ఈయన ఏమిటి అంటే పారలౌకిక దృష్టి కలవాడు, ఆధ్యాత్మిక దృష్టి కలవాడు, లౌకికమైన దృష్టి లేదు, తక్కువ. సరే, శుకమహర్షిని అడుగుతున్నాడు పరీక్షిత్ మహారాజు, మహర్షి, సంసారంలో ఉంటూ భగవంతుని చింతనకు మార్గం ఏర్పరచుకుంటే ముక్తి ఏర్పడుతుందా? సంసారాన్ని విడిచిపెట్టి కేవలం ఆధ్యాత్మిక దృష్టినే, పారలౌకిక దృష్టినే ఏర్పరచుకుని చింతన చేస్తే మోక్షం ఏర్పడుతుందా అని అడిగాడు. ప్రశ్నకి జవాబు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఏదో ఒక దాని మీద రెండు ప్రశ్నలు వేస్తే, ఒక ప్రశ్న రెండు రకాలుగా వేస్తే దేనికో దానికి మొగ్గు చూపించేస్తే రెండోది విడిచిపెట్టేస్తాం. అలా కాకుండా మహర్షులు తత్తుల్యులు సమస్యని, ప్రశ్నని సమస్య ఉండేలాగా జవాబు చెప్పరు. ఏ కాలానికి కూడా మనం జవాబు చెప్పాము అంటే అది దానివల్ల ఇబ్బంది కలగకుండా చెప్పాలి. శుకమహర్షి అంటున్నాడు, రాజా స్వయంభువు, గృహంలో ఉంటూ గృహ కృత్యాలు నెరవేర్చుకుంటూ పరమాత్మ ధ్యానంలో ఉంటే ముక్తి లభించడానికి ఏమాత్రము లోటు లేదు. కానీ కేవలం పరమాత్మ మీదే దృష్టి ఏర్పరచుకుని ఇరవై నాలుగు గంటలు జీవిత కాలం అంతా కూడా పరమ పరమాత్మ మీదే దృష్టి ఏర్పరచుకుని ఆయన ధ్యానం చేస్తే మరింత ముక్తి ఏర్పడుతుంది అని చెప్పాడు. నిజమే కదా, బాగా సంపాదించిన వాడు చాలా సుఖంగా బతుకుతాడు, చాలినంతగానే సంపాదించిన వాడు ఓ మాదిరిగా బతుకుతాడు, తక్కువ సంపాదించిన వాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. పరమార్థం యొక్క పరమా పరమాత్మ యొక్క సేవ కూడా అంతే. సరే, ఈ ప్రకారంగా ఉంటే ప్రియవ్రతుడు గృహకృత్యాలు చేసుకు చేసుకుంటున్నాడు, పరమాత్మని ధ్యానం కలిగిన వాడు ఉన్నాడు. తండ్రి పిలిచాడు, నాయన ఇలా రారా అన్నాడు. వచ్చాడు. అబ్బాయి, రాజ్యాన్ని ఏలాను సుభిక్షంగా, నా పరిపాలన సర్వజన సమ్మోదంగా ఉంది, సమ్మతంగా ఉంది, కాబట్టి నా తరువాత వారసుడవు నువ్వే, కాబట్టి ఈ రాజ్యానికి అప్పచెప్పేస్తున్నాను, నేను పూర్తిగా విరామం తీసుకుంటాను అన్నాడు. అన్నదాకోండి ఆయన అన్నాడు, వద్దు నాకు, ఎందుకు వచ్చిన తంట అంటే ఆ సమయంలో అక్కడికి బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యాడు. ఎవరి బ్రహ్మ అంటే ప్రియంవ్రతుడు నియమ నిష్ఠలతోటి రోజు కూడా సేవ చేయించుకుంటున్న గొప్ప భగవంతుడు వచ్చి ఏమన్నాడు అంటే, ప్రియవ్రత, నీ యొక్క అభిప్రాయం సరైనది కాదు, నేను ఒక మాట చెప్తాను విను అంటూ, హరినా ముఖమున నీకును కరమెరింగింప, హరినా ముఖమున నీకును కరమెరిగింపంగ బనిచ గావున ఇది సుస్థిరమతి వినుమంతయు శ్రీహరి వాక్యముదానెరింగి అవనీనాథ. విష్ణుమూర్తి ఆజ్ఞను తీసుకుని ఎదురొచ్చాను. ఏమని చెప్పాడు అంటే, నిన్ను రాజ్యపాలనకు బద్ధుని చేయమన్నాడు. రాజ్యాధికారాన్ని ప్రియవ్రతుడు పొందేటట్లుగా చేసి నన్ను రమ్మన్నాడు. ఇది నా మాట కాదు, విష్ణుమూర్తి మాట. సాధారణంగా కూడా మనం అంటూ ఉంటాం, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫలానా వారు పంపించారండి, ఫలానా వారు ఇలా చెప్పమన్నారండి, ఈ పని చేసి పెట్టమన్నారండి, నాకు మీ వల్ల అవుతుందని చెప్పారండి అంటాం. అంటే ఆ పని పూర్తిగా అవ్వడానికి మార్గం అది. అలాగే బ్రహ్మదేవుని కొలిచేటువంటి ప్రియవ్రతుడు బ్రహ్మ మాట తిరస్కరించడు. కానీ బ్రహ్మ కంటే పైమెట్టులో ఉన్న విష్ణుమూర్తిని అక్కడ ప్రస్తావన చేసి ఆయన మాట ఇది, నాకు జవదాడడానికి అవకాశం లేదు, నీకు అసలే లేదు అనేటప్పటికీ అవనీనాథ అన్నాడు. అంటే ఈ భూమికి అంతటికి రాజు నువ్వే అన్నాడు. అంటే ముందే దీవించేసేటువంటి ప్రియవ్రతుడు రాజ్యాన్ని ఏలుతాడు అనేటువంటి గొప్ప నమ్మకం ఆయనకి బ్రహ్మగారికి కలిగింది. ఇలాగే రుక్మిణీ కళ్యాణంలో కూడా అగ్ని జ్యోతుడు అనే బ్రాహ్మణోత్తముడు రుక్మిణి దగ్గరికి వెళ్ళి కృష్ణ సందేశాన్ని చెప్పడానికి వెళితే సరే నమస్కారం చేసింది ఆవిడ. అది మనం నేర్చుకోవాల్సిన విషయం. మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తే వాళ్ళకేం కలిసి రాదు, మనకే ఆయుష్.